శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మీకు వచ్చే సోల్మేట్ అంటే మీ భార్య లేదా భర్త నేచర్ ఎలా ఉంటుంది, మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు, అండ్ ఎందుకు మీకు మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి వల్ల మీకు బాధ కలుగుతుంది, బాధ కలిగేలా ఎందుకు ఎక్కువసార్లు వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎలా ఉంటే మీ మ్యారిటల్ లైఫ్ లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని క్రియేట్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మనం టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. మార్చి 29 మీనరాశిలో ఏర్పడిన షష్టాగ్రహ కూటమి వీడియో సిరీస్ లో మీన కన్య రాశులు ఏ భూభాగానికి సంబంధించినవో ఆ దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కానీ అది ఒక్కటే కారణం కాదండి. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన కాలసర్ప గ్రహస్థితిలో మన అందరం ఇప్పుడు ఉన్నాం. మే, జూన్, జులై ఈ 3 నెలలు ప్రతి 15 రోజులకు ఒకసారి గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి దేశాల మధ్య, రాజుల మధ్య చాలా ఘర్షణ వాతావరణం ఉండబోతుంది. మే 16 నుండి జూన్ 16 వరకు లీడర్స్, గవర్నమెంట్ అథారిటీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మనందరం చేయాల్సింది ఒక్కటే, భారతదేశ ఆర్మీ క్షేమంగా ఉండాలని, భారతదేశ ఆర్మీకి తగిన శక్తి విజయం చేకూరాలని నిస్వార్థంగా భగవంతుని ప్రార్థించాలి. మనందరం కలెక్టివ్ గా చెప్పే మాటలకు, ప్రార్థనలకు చాలా శక్తి ఉంటుందండి. సో దయచేసి మనందరం ప్రతిరోజు మన కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీ ప్రాణాల క్షేమం కోసం కలిసి ప్రార్థిద్దామండి. అండ్ కమెంట్ బాక్స్ లో భారత మాతాకి జై అని కామెంట్ చేయండి, లేదా మీ మనసులో అయినా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి మీ శక్తిని ఇండియన్ ఆర్మీకి మీరు మానసికంగా ఇవ్వగల శక్తిని విశ్వానికి తెలియచేయండి. I hope you will do this. So now coming to our topic. అసలు పెళ్ళనేది ఇద్దరు మనుషుల జీవితం కానే కాదండి. పెళ్ళంటే ఒకే జీవిత ప్రయాణం రెండు ప్రాణాలతో. Yes, marriage is not to live together, but it is one life shared by two souls. ఇది తెలియకే చాలా మంది చాలా గొడవలు పడుతున్నారు.
శారీరకంగా బలంగా ఉండే మగవారితో మానసికంగా బలంగా ఉండే ఆడవారిని కలపడం అనేది ఈశ్వర సృష్టి నియమం. ఈ ఇద్దరు కలిసి ఒక కాంట్రాక్ట్, ఒప్పందం లేదా ప్రామిస్ చేసుకుంటారు. ఎలా అంటే, అబ్బాయినైనా నేను నా వంశంలోని DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో అండ్ కొంత ఆస్తితో అండ్ పని చేయగల సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటాడు. అప్పుడు అమ్మాయి తన వంశపు DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో కొంత ఆస్తితో పని చెయ్యగలను అన్న సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటుంది. వీరిద్దరూ ఒక చోట కలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో వదులుతారు. ఒక మంచి సమాజాన్ని సృష్టించడానికి రెండు ప్రాణాలు, that is two souls చేసే త్యాగాల ప్రయాణమే జీవితం అంటే. 95% సాధారణంగా పైకి కనిపించే భారతీయ వివాహ వ్యవస్థ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను thumbnail ఎవ్వరు ఎక్కడా చెప్పని రహస్యం వివాహం గురించి, మీ సోల్మేట్స్ గురించి చెప్తా ఉన్నాను. అదేంటంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు 12 రాశులలో ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, మీ పూర్వ జన్మ రహస్యాలు ఏమై ఉంటాయని ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్ లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో అలాగే మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారంటే మీరు జీవితాన్ని పంచుకోవాల్సిన వ్యక్తుల రాశులు, గుణగణాలు కూడా, క్వాలిటీస్ కూడా ముందే నిర్ణయించబడి ఉంటాయి. మీరు కొన్ని క్వాలిటీస్ తో మీ రాశి నుండి పుడతారు. మీ ఆపోజిట్ రాశి మీకు మీ సోల్మేట్ రాశి అవుతుంది. మరి వారు కూడా కొన్ని క్వాలిటీస్ తో వారి రాశి నుండి పుడతారు. ఇలా రెండు వేరు వేరు లక్షణాలున్న టూ సోల్స్ ని ప్రకృతి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించి కలుపుతుంది. ఒక జంట భార్యాభర్తలు అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీ ఇద్దరి మధ్య తీర్చుకోవాల్సిన రుణాలు, కర్మలు, ఆనందాలు, బాధలు చాలా ఉన్నాయని అర్థం. కొన్ని జంటల బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. అది బాధ అయినా సరే, సంతోషం అయినా సరే. ఎక్కువ భార్యాభర్తల సంబంధం 80% వన్ సైడ్ గానే ఉంటుంది. అంటే బాధించే వర్గం, బాధింపబడే వర్గం, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. పెళ్ళనేది కలిసి పంచుకోవాల్సిన ఒకే ఒక జీవితం, అంతేగాని కేవలం నా జీవితం ఒకటే కాదని చాలా మంది తెలుసుకోకుండానే బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు రహస్యం ఏంటంటే మీ ఇద్దరి మధ్య రుణం తీరకపోతే మరలా మరలా మీరు భవిష్యత్ జన్మల్లో కూడా కలుస్తూ ఉండాల్సిందే.
బంధాలు పంచుకోవాల్సిందే. ఇప్పటికి అసలు ఎన్ని జన్మల నుండి ఈ బంధంలో చిక్కుకుని పోయారో, ఇంకా ఎన్ని జన్మలు ఇదే బంధంలో కొనసాగాలో, ఇవన్నీ మీ కర్మ రహస్యాలు. కొన్ని చార్ట్స్ లో అయితే వారి పూర్వజన్మ శత్రువులు లైఫ్ పార్ట్నర్ గా వచ్చి మనశ్శాంతి లేకుండా శ్రమ దోపిడీ చేస్తున్నారు. అలాగే కొంతమంది చార్ట్స్ లో అయితే విపరీతమైన ప్రేమనిస్తున్నారు, అవతల వారు అర్హులు కాకపోయినా సరే. ఇవన్నీ కూడా జాతకంలో క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నాయి. పునర్జన్మలు ఎంత నిజమో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి బాబు. సో ఇప్పుడు మీ భార్యగా లేదా భర్తగా వచ్చిన వ్యక్తి లేదా రాబోతున్న వ్యక్తి mostly from your past life, వారు డెఫినెట్లీ మీ మైండ్ సెట్ తో ఉండరు. మీకు లేని కొన్ని క్వాలిటీస్ తో వాళ్ళు ఉంటారు. మీ బలాలు వారి బలాలు, మీ బలహీనతలు వారి బలహీనతలు బై డిఫాల్ట్ మీరు తెలుసుకుంటే ఏ విషయంలో మీరు మారగలరో, ఏ విషయంలో మీ స్పౌజ్ మారగలదో, ఏ విషయంలో మీరిద్దరూ మారలేరో తెలుసుకుని వీలైనంత లైఫ్ ని బెటర్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. వృశ్చిక రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు మీ జీవితంలో వచ్చే భార్య లేదా భర్త వృషభ రాశి లక్షణాలు కలిగి ఉంటారు. మీరు ఏ రాశి వారిని పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ జాతకంలో ఉన్న సప్తమ భావం అంటే వృషభ రాశి యాక్టివేట్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ఈ లైఫ్ లో పంచుకోవాల్సిన ఛాలెంజెస్, స్వీట్ థింగ్స్, కష్టాలు, అనుభూతులు అన్ని ముందే డిఫాల్ట్ గా నిర్ణయించబడి ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి లేదా లగ్నంకి చెందిన వారు మీరు చాలా ఎమోషనల్, స్థిరంగా మీ భావోద్వేగాలు లేదా మీరు చేసే పని లేదా మీ లైఫ్ ఉండదు, కాన్స్టెంట్ గా ఉండదు అనమాట. అప్ అండ్ డౌన్స్ ఉంటాయి ప్రతి చిన్న విషయంలో కూడా. కానీ మీకు వచ్చే లైఫ్ పార్ట్నర్ లైఫ్ లో స్థిరంగా ఉండాలనుకుంటారు. అప్ అండ్ డౌన్స్ జర్నీని వారు తీసుకోలేరు. ఏదైనా కాన్స్టెంట్ గా మారకుండా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. మీరు ఎంత రహస్యంగా ఉంటారో వారు అంత ఓపెన్ గా అన్ని చెప్పేస్తూ ఉంటారు. మీరు చాలా డీప్ పర్సన్, కానీ మీ పార్ట్నర్ షాలో పర్సన్. మీ అంత లోతుగా ఏ విషయాన్ని ఆలోచించలేరు. మీ పార్ట్నర్ ప్రేమను రోజు ఒకేలాగా ఎక్స్ప్రెస్ చేస్తూ చూపించగలరు. కానీ మీరు రోజు ఒకే రకంగా ఫీల్ అవ్వను లేరు, ఒకే రకంగా స్పందించను లేరు. ఈ డిపెండ్స్ ఆన్ your mood అన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఫీల్ అవుతూ ఉంటారు. మీరు ఎందుకు ఇలా ఉన్నారని మీ పార్ట్నర్ అనుకుంటారు. మీరేమో అసలు డీప్ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ లేకుండా మీ పార్ట్నర్ అలా ఎలా ఉన్నారని మీరు ఫీల్ అవుతూ ఉంటారు. మీ ఇద్దరు ఎలా డిజైన్ చేయబడ్డారో ఫస్ట్ అసలు మీకు అర్థం కావాలి. అప్పుడు మీకు ఎక్కడ డిఫరెన్సెస్ వస్తాయో, ఎలా అడ్జస్ట్ అవ్వాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలుస్తుంది ఒకరినొకరు.
అండ్ now ఆర్థిక పరమైన విషయాల్లో ఇద్దరు కూడా మంచి విజన్ ఉంటది. కానీ మీరు ఒక్కొక్కసారి రిస్క్ తీసుకునైనా సరే సక్సెస్ అవ్వాలి అనుకుంటారు. చాలా ఫాస్ట్ సక్సెస్ ని, చాలా ఫాస్ట్ ఫినాన్షియల్ గ్రోత్ ని మీరు ఇష్టపడతారు. ఖర్చు కూడా అవసరం అనుకుంటే అండ్ కావాలనుకుంటే, లేదా ఒక్కొక్కసారి పంతం కోసం అయినా సరే ఎక్కువే ఖర్చు పెట్టేస్తారు. కానీ మీ లైఫ్ పార్ట్నర్ కి సేవింగ్స్ చాలా ఇంపార్టెంట్. మినిమం సెక్యూరిటీ లేకపోతే చాలా కోపం వచ్చేస్తుంది. ఖర్చు పెట్టడంలో మీరు ఎమోషనల్, స్పిరిచువల్ అవసరాలపై ఖర్చు పెడితే మీ పార్ట్నర్ ఎక్కువ ఫుడ్, బట్టలు ఇలాంటి విషయంలో ఎక్కువ ఖర్చు పెడతారు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడితే మీ పార్ట్నర్ గోల్డ్ అండ్ ల్యాండ్స్ పై రిస్క్ లేకుండా ఇన్వెస్ట్ చేయడానికి ఇష్టపడతారు. అండ్ మీరు కొంచెం డామినేటింగ్ అని చెప్పొచ్చు. మీలా ఎదుటి వారు కూడా అన్ని విషయాలు అంత డీప్ గా ఫీల్ అవ్వాలని కోరుకుంటారు. మీరు కోరుకున్నప్పుడు కోరుకున్నంత అటెన్షన్ మీ పార్ట్నర్ నుండి మీకు రాకపోతే మీరు చాలా అప్సెట్ అయ్యి కోపం చూపిస్తారు. కానీ మీ పార్ట్నర్ నాకు ఒకేలా ఉండడం, స్పందించడం అంటే ఇష్టం, నేను మారను మీలాగా ఫ్రీక్వెంట్ గా అంటారనమాట. ఇలాంటి విషయాల్లో ఒకరినొకరు అర్థం చేసుకోగలగాలి. మీరు ఎమోషనల్ మూమెంట్స్ మీ మధ్య క్రియేట్ అయితే వాటిని ఫీల్ అవుతూ రొమాన్స్ ని స్టార్ట్ చేస్తారు. మీరు ఎక్కువ ప్రేమ, ఆత్మీయత, బాండింగ్, డీప్ కనెక్షన్ కి ఇష్టపడతారు. అండ్ మీ పార్ట్నర్ ఏమో మంచి mood, atmosphere, room decoration, physical environment బాగుంటే అప్పుడు రొమాన్స్ ని ఇష్టపడతారు. మీకు కంటికి కనిపించని ఎమోషనల్ కనెక్షన్ కావాలి. మీ పార్ట్నర్ కి ఏమో కంటికి కనిపించే ఫిజికల్ సెక్యూరిటీ కావాలి, అప్పుడే స్పందించగలరు. ఎవరి ప్రయారిటీస్ వారికి ఉంటాయి. ఇది మీరు అర్థం చేసుకోగలగాలి. మీరు ఏదైనా సరే వెంటనే నిర్ణయాలు తీసేసుకుంటారు. You are a fast decision making person. కానీ మీ పార్ట్నర్ ఆలోచించి నెమ్మదిగా స్పందిస్తారు. మీరేమో లేడికి లేచిందే పరుగు అనే టైప్ అయితే మీ పార్ట్నర్ మాత్రం అప్పుడే వద్దు, కంగారు లేదు, ఆలోచించి చేద్దాం ఏదైనా అంటారు. మీకు కంట్రోల్లో పెట్టడం అంటే ఇష్టం, ఎందుకంటే మీరే కరెక్ట్, ఇదే మంచిది అనుకుంటారు కాబట్టి. ఇది మీ వీక్నెస్ అయితే మీ పార్ట్నర్ వీక్నెస్ త్వరగా మార్పులను మాత్రం ఇష్టపడరు. రిస్క్ ఎందుకని కంఫర్ట్ జోన్ ని ఎక్కువ ఇష్టపడతారనమాట. అండ్ మీరేమో నాకు ఇలానే చేయడం ఇష్టం, ఇదే చెయ్యి అంటే మీ పార్ట్నర్ మాత్రం ఎప్పుడు నువ్వే డిసైడ్ చేస్తావా, నా సంగతి ఏంటి, నా ప్రయారిటీస్ వద్దా అని చెప్పి మిమ్మల్ని నిలదీస్తారు. ఇలాంటి విషయాల్లో మీరు కొంచెం అర్థం చేసుకోగలగాలి. మీ లైఫ్ గోల్స్ ఎక్కువ ఎమోషనల్ గా, పంతంగా, ఒక్కోసారి రియలిస్టిక్ లైఫ్ కి దూరంగా ఉంటాయి. ఇది నాకు అవుతుందా అవ్వదా అని ఆలోచించారు పెద్దగా, ఎలా అయినా సాధించాలి అని డిసైడ్ అవుతారు. కానీ మీ పార్ట్నర్ లక్ష్యాలు చాలా ప్రాక్టికల్ గా, రిస్క్ లేకుండా సేఫ్ జోన్ లో ఉంటూ చిన్నగా వెళ్దాం అంటారు. మీరు రిస్క్ అయినా సరే డేంజర్ జోన్ లో వెళ్ళడానికి వెనకడుగు వెయ్యరు.
ఎగ్జాంపుల్, మీరు కెరియర్ కోసం రిస్క్ తీసుకుందామంటే మీ పార్ట్నర్ మాత్రం ఫ్యామిలీ సేఫ్టీ ఫస్ట్ అని ప్రాక్టికల్ గా ఉండమని చెప్తారు. మీకు కాస్త పొసెసివ్నెస్ ఎక్కువే అని చెప్పొచ్చు. ప్రేమలో పడితే చాలా డీప్ గా, ప్యాషనేట్ గా, హార్ట్ గా ప్రేమ లోతుల్ని చూస్తారు. మీ పార్ట్నర్ మీతోనే ఉండాలి, ఫస్ట్ ప్రయారిటీ నాకే కావాలనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ కి కాస్త ఫ్రీడమ్ అంటే ఇష్టం, కొంచెం ప్రైవేట్ స్పేస్ ఇష్టపడతారు. మీ అంత బాగా ఎమోషన్స్ ని ఫీల్ అవ్వలేరు. అండ్ మీరు ఎంత సీక్రెటివ్ అంటే మీ ఫోన్ ఎప్పుడైనా మీ పార్ట్నర్ చూస్తే చాలా సీరియస్ అయిపోతారు, మీకు ఇష్టం ఉండదు. కానీ మీ పార్ట్నర్ ఫోన్ మీరు చూడాలనుకుంటారు. ఒక్కోసారి అనుమానం కూడా అని చెప్పొచ్చు. అప్పుడు నా పైన నమ్మకం లేదా అని మీ పార్ట్నర్ క్వశ్చన్ చేస్తారు. అండ్ మీరు జీవితాన్ని చాలా లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటారు. మీరు ఒక్కోసారి ఒక ఫిలాసఫర్లా ఆలోచిస్తారు. కానీ మీ పార్ట్నర్ భౌతిక ప్రపంచంలో బ్రతకడానికి సెక్యూరిటీ గురించి మాత్రమే ఎక్కువ ఆలోచిస్తారు. మీ అంత డీప్ గా వెళ్ళరన్నమాట లైఫ్ గురించి. మీకు ఎమోషనల్ గా సంతృప్తిగా ఉండడం ఇష్టం, కానీ మీ పార్ట్నర్ కి భౌతిక ప్రపంచంలో సెక్యూర్డ్ గా ఉండడం అంటే ఇష్టం. మీ ఇద్దరు ఒకరిని ఒకరు నమ్మడానికి చాలా టైం పడుతుంది. మీరు మరీ చిన్న చిన్న విషయాలకు అనుమానించకుండా ఉంటే బాగుంటుంది. మీరు నమ్మడం లేదని మీ పార్ట్నర్ కి చిరాకు వచ్చే అవకాశం ఉంది. అంతవరకు మీరు రానియకుండా ఉంటే బెటర్. లేదంటే మీ రిలేషన్షిప్స్ విషయంలో చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. జీవితాన్ని ఎమోషనల్ గా చూడాలి, భౌతిక ప్రపంచపు సుఖాలతో కాదు. Like status, social security, money, food, parties ఇవి ఇంపార్టెంట్ కాదని మీరు అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ కి మాత్రం లైఫ్ లో ఇబ్బంది పడకుండా, ఎక్కడ అవమానపడకుండా, గౌరవం, హోదా కావాలని దానికి తగ్గట్టు అన్ని ఉండాలని అనుకుంటారు. మీరు ఎంచుకున్న మార్గంలో అవమానం ఎదురైనా సరే మీరు అంతగా పట్టించుకోరు. మీకు ఏం కావాలో అది మీకు బాగా తెలుసు. కానీ మీ పార్ట్నర్ మాత్రం ఇన్సల్ట్స్ భరించలేరు. అండ్ వారికి రోజు మంచి ఫుడ్ తింటూ, టీవీ చూస్తూ, ఏదో ఒక పని చేస్తూ రిలాక్స్డ్ గా ఉండడం అంటే ఇష్టం. అదే జీవితం అనుకుంటారు. బట్ మీరేమో అసలు మన జీవితానికి అర్థం ఏమిటి అనే ఆలోచనలో మునిగిపోయి ఉంటారు. That is the difference between you both. మీ ఇద్దరు ఒకరినొకరు మార్చాలని చాలా ట్రై చేసి అలసిపోతుంటారు. మీకు కోపంతో పాటు పంతం, కక్ష తీసుకోవడం ఇలాంటివి ఉంటాయి. చాలా సైలెంట్ గా పగని పెంచేసుకుంటారు. వారిని తిట్టడం, అంతు చూడాలని అనుకోవడం, చిన్న చిన్న విషయాల్లో రివెంజ్ తీర్చుకోవాలని అనుకోవడం, ఇలాంటి థాట్స్ వచ్చే అవకాశం ఉంది. వాటిని కొంచెం మీరు కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఫీల్ అయ్యే అంతగా అన్ని విషయాల్ని ఎదుటి వారు ఫీల్ అవ్వలేరు. వారికి ఇది చిన్న విషయంలో అనిపిస్తుంది.
మీ ఇద్దరు ఇలా ఉంటేనే ఒకరికొకరు అట్రాక్ట్ అవుతారు, లైఫ్ ముందుకు వెళ్తుంది. ఒక్కసారి అర్థం చేసుకుని ప్రేమలో పడితే లైఫ్ లాంగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది మీ బాండ్. మీరు చాలా పవర్ఫుల్ రొమాంటిక్ కపుల్. మీరు నీరులా ప్రవహిస్తూ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటే మీ పార్ట్నర్ భూమిలాగా స్థిరంగా ఉంటూ మీకు సపోర్ట్ చేస్తారు. మీరు ప్రేమను ఎక్కువ లోపల ఫీల్ అవుతూ ఆరాధిస్తూ ఉంటారు, ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేరు బయటికి. కానీ మీ పార్ట్నర్ పైకి మీకు బాగా ఎక్స్ప్రెస్ చేయగలరు, బాగా ఫుడ్ పెడుతూ తినిపిస్తూ ఇలా అన్నమాట. ఎప్పుడైనా మీ మధ్య గొడవలు అయ్యి కోపం వస్తే మీ పార్ట్నర్ అప్పటికప్పుడు తిట్టేసి చెప్పేసి వదిలేస్తారు, మీలా మనసులో పెట్టుకోరు. ఇది మీరు అర్థం చేసుకోగలగాలి కొంచెం. మీ పార్ట్నర్ మీలాగా త్వరగా మారలేరు, వారికి చాలా భయాలుంటాయి, మీ అంత ధైర్యం ఉండదు అని మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కువ ఒంటరిగా ఉండడానికి ఇష్టపడితే మీ పార్ట్నర్ అందరినీ కలుపుకుంటూ పార్టీ మోడ్ లో ఎక్కువ ఉంటారు. పిల్లల విషయంలో మీరు కాస్త క్రమశిక్షణతో ఎమోషనల్ గా ఉంటే మీ పార్ట్నర్ వారికి ఎక్కువ ఫుడ్ పెడుతూ ప్యాంపర్ చేస్తూ సెక్యూరిటీ ఇవ్వాలని చూస్తారు. ఇలా మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ మీ బంధానికి పరీక్ష అవుతాయి. కానీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి అవసరం అండ్ ఆసరా అవుతుంది. అదే మీ బంధానికి నిజమైన బలం. అండ్ ఎందుకు రెండు విభిన్నమైన సోల్స్ ని ఈశ్వరుడు పెళ్లి అనే బంధం ద్వారా కలిపారో మీరే ఆలోచించండి. ఒకరి నుండి మరొకరు ఏమి నేర్చుకోవాలని ఈశ్వర సంకల్పం ఉన్నదో ఈ పెళ్లి అనే బంధం ద్వారా అని. ఇక్కడ ఇంకొక నిజం ఏంటంటే ప్రతి ఒక్కరూ వారి చిన్నతనంలో ఏం మిస్ అయ్యారో అదే పెద్దయ్యాక జీవితంలోకి వచ్చే సోల్మేట్ దగ్గర వెతుకుతారు. అది దొరికితే బాగుంటది, దొరక్కపోతే ఏదో వెలుతుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ పెళ్లి అనే బంధంలో ఎవరు బలవంతులుగా ఉంటారో, లైక్ ఆర్థికంగా గాని, స్టేటస్ విషయంలో గాని, అందం విషయంలో గాని, కుటుంబ విషయంలో గాని, లేదంటే ఎక్సెట్రా ఎక్సెట్రా, వారు బలహీనంగా ఉన్న ఇంకొకరిని చిన్న చూపు చూడకూడదండి. చూస్తే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా లా ఆఫ్ కర్మ శిక్షణ ఇస్తుంది. ఎలా ఇస్తుందో తెలుసా మీకు? మీ లైఫ్ పార్ట్నర్ కి మీరు అన్యాయం చేస్తే ఖచ్చితంగా అది మంచిది కాదు. ఆ పనిష్మెంట్ అసలు ఎలా ఉంటుందంటే, నేను కొన్ని స్టడీ చేశానండి, కొన్ని చార్ట్స్. దానిలో నాకు ఏమర్థమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సప్తమ స్థానం కదా మీ భార్య లేదా భర్తను సూచిస్తుంది. సప్తమ స్థానం అంటే కేవలం భార్య లేదా భర్త మాత్రమే కాదండి, అక్కడ శరీర భాగాలైన కిడ్నీస్ ఉంటాయి, అలాగే ఇంకొన్ని బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. అలాగే అష్టమ స్థానం అంటే పెళ్లి తర్వాత జీవితం అండ్ అత్తమామలు మాత్రమే కాదండి, శరీర భాగాలైన inner organs, reproduction body parts అక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు మీ భార్య లేదా భర్త లేదా అత్తమామల విషయంలో ప్రవర్తించే తీరును బట్టి మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మీరు వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి సో మీరు తెలుసో తెలియకో ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్స్ విషయంలో సప్తమ అష్టమ భావాలకు సంబంధించిన శరీర అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి మానసికంగా భయంతో చేసిన తప్పులు గుర్తుకు వస్తుంటే ఇమీడియట్ గా మీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. మీ ఈగోని కాస్త పక్కన పెట్టండి. తెలివైన వారు ఎప్పుడూ మూర్ఖత్వంతో కర్మకు ఎదురు వెళ్ళరండి. తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ లైఫ్ పార్ట్నర్ బంధం ఈనాటిది కాదు, యాక్సెప్ట్ it first. So ఇప్పటి వరకు మీరు గడిచిన జీవితంలో మీ భార్య లేదా భర్త లేదా అత్తమామలతో ఎలా ప్రవర్తించారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, దానికి మీరు చేసిందేంటి, వాళ్ళు ఏమైనా తప్పు చెయ్యకుండా ఉన్నా మీరు మీ స్వార్థంతో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నిజంగా మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటే, నిజంగా మీకు మనశ్శాంతి కావాలనుకుంటే, మీకు అనారోగ్య సమస్యలు వద్దనుకుంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే చెప్పాను కదండి, hormones issues and 7th and 8th house related issues, surgeries, ఇలాంటి విషయాల్లో మీకు కాన్ఫ్లిక్ట్స్ వద్దనుకుంటే మీరు మీ బంధాలతో ఎలా ప్రవర్తించారో ఆత్మ విమర్శ చేసుకోండి. చేసుకుని ఎంత వీలైతే అంత సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. ఇన్ కేస్ మీకు వారితో అసలు ఈ బంధం వద్దు, వచ్చే జన్మకని మీరు అనుకుంటే, నిజంగా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని అంత హింస పెట్టుంటే ఏ కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు పెట్టుకోకుండా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేయండి అండి. ఈ జన్మలోనే ఈశ్వరుడికి చెప్పుకోండి, ఏ రుణం ఉన్నా ఇప్పుడే అయిపోవాలి, వచ్చే జన్మకు వద్దని. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంటే, జన్మ జన్మలకు ఇదే బంధం కావాలనుకుంటే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఈశ్వరుని ఆరాధించండి. అలాగే మన Aham Sakshi ఛానల్లో నేను చెప్పే విషయాలు నిజానికి దగ్గరగా ఉంటాయండి, అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా మాటలు ఎప్పుడూ కూడా కేవలం ఓదార్పుని, మోటివేషన్ మాత్రమే ఇవ్వవండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, చివరకు ధర్మమే గెలుస్తుంది, కొన్ని దోషాలకు పరిష్కారం ఉండదు, ఇలాంటి నిజాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మిమ్మల్ని కోరికల వేటలో అక్కడికి ఇక్కడికి తిప్పించడం కూడా చాలా తప్పు. ఈశ్వరుడు మెచ్చడండి అది. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. ఎనీవే, ఇంత కమర్షియల్ వరల్డ్ లో నిజాయితీగా ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినవి మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ కి చాలా హెల్ప్ అవుతుందండి. సో that నేను ఇంకొంతమందికి ఏమైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా ఒక్క మాట అండి, జీవితపు సూర్యాస్తమ సమయంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ వైవాహిక జీవితం తీయటి అనుభవాలు, కళ్ళు చెమర్చే అనుభూతులు, మధురమైన జ్ఞాపకాలతో నిండిపోవాలే తప్ప అంతర్గతంగా చూపించుకోలేని, చెప్పుకోలేని కోపాలు, కచ్చాలు, ఉక్రోషాలు, బాధ, భయం ఉండకూడదండి.
అలా మీ సూర్యాస్తమ సమయం తీయగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఎవరైతే తనను తాను ప్రేమించుకుంటారో, గౌరవించుకుంటారో వారు మాత్రమే ఎదుటివారికి ప్రేమనివ్వగలరు. కాబట్టి focus on self care and love before mutual love. Society ఇచ్చే ఒత్తిడి, ప్రెషర్, కండిషన్స్ నుండి బయటపడి మీకు మీరు ఏం కావాలో నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుండండి. It helps you a lot. ఒక అఫర్మేషన్ ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను. ఈ పాజిటివ్ అఫర్మేషన్ మీకు మంచి వ్యక్తిత్వాన్ని ఇచ్చి మీలో ఉన్న లవర్ని, ఆ ప్రేమికుణ్ణి లేదా ప్రేమికురాల్ని బయటకు తీసుకువచ్చి మంచి మ్యారీడ్ లైఫ్ ఇచ్చేలా, ఇప్పుడున్న మ్యారీడ్ లైఫ్ ని ఇంకొంచెం బెటర్ చేసుకునేలాగా హెల్ప్ చేస్తుంది. బ్యూటీ లైస్ ఇన్ ఎఫర్ట్స్ అండి. ప్రయత్నించాలి. ఏ ఫేజ్ లో ఉన్నా సరే మళ్ళీ జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ఏం చేయాలి, దానికోసం ప్రయత్నించాలండి. అలా మీ జీవితం ఇంకొంచెం బెటర్ అవ్వాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.